స్టూడెంట్స్, మనం ఇంతకుముందు వీడియోలో కెమిస్ట్రీలో ఆక్సిడేషన్ నెంబర్స్ కావచ్చు, అదేవిధంగా ఇన్నర్ట్ గ్యాసెస్ కావచ్చు, ఎలిమెంట్స్ కావచ్చు, అవి చదువుకున్నాం మనం. ఎలిమెంట్స్ అన్నీ కూడా ఎందుకోసం? ఇన్నర్ట్ గ్యాసెస్ స్టెబిలిటీ కోసం, అలా ఉండడం కోసం కెమికల్ రియాక్షన్స్లో పాల్గొంటున్నాయి. అప్పుడు కెమికల్ బాండింగ్ జరుగుతుంది, రసాయన బంధంలో పాల్గొంటున్నాయి. ఇప్పుడు రసాయన బంధాలు ఎన్ని రకాలుగా ఉంటాయి చూడండి. రసాయన బంధం అనేది ఒకటి అయానిక బంధం. ఓకేనమ్మా, అయానిక బంధము, దీన్ని అయానిక్ బాండ్ అంటాం, రైట్ అమ్మా. రెండవది నెక్స్ట్ సమయోజనీయ బంధం, సమయోజనీయ బంధం. సో సమయోజనీయ బంధం అంటే కోవలెంట్ బాండ్ అన్నమాట, కోవలెంట్ బాండ్. మూడవది సమన్వయ సమయోజనీయ బంధం, సమన్వయ సమయోజనీయ బంధం. సమన్వయ సమయోజనీయ బంధము అంటే coordinative coordinative covalent bond, coordinative covalent bond అన్నమాట. సో కోఆర్డినేటివ్ కోవలెంట్ బాండ్, ఇట్లా మూడు బాండ్స్ అనేటివి ఉన్నాయి. సో అయానిక్ బాండ్ అంటే ఏంది, కోవలెంట్ బాండ్ అంటే ఏంది, కోఆర్డినేటివ్ కోవలెంట్ బాండ్ అంటే ఏందో మనం ఒకసారి చూద్దాం. చూడండి, ఇక్కడ జనరల్ గా మనం ఇక్కడ చూసుకున్నట్లయితే కాలే
రికార్డ్ కాదు. ఇది రికార్డ్ ఆఫ్ చేసుకో, ఆఫ్ చేయకుంటే డైరెక్ట్ గుంపుకు వస్తుంది.
నేను ఆఫ్ చేసిన,
అట్లే వస్తుంది.
సరే చూద్దాం ఇదైతే. సో కోఆర్డినేటివ్ కోవలెంట్ బాండ్ అనమాట. ఇక్కడ చూడండి, ఇక్కడ జనరల్ గా ఫస్ట్ విషయానికి వచ్చినట్లయితే మనం ఇక్కడ అయానిక్ బాండ్ అన్నాం. ఏంటిది అయానిక్ బాండ్ అంటే ఏంటిది చూడండి. ఇక్కడ జనరల్ గా అయానిక్ బాండ్ అంటే ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, సోడియం ఉంది, దీని దగ్గర పదకొండు ఎలక్ట్రాన్లు ఉన్నాయి. క్లోరిన్ ఉంది, దీని దగ్గర పదిహేడు ఎలక్ట్రాన్లు ఉన్నాయి. సోడియం ఏం చేస్తుంది? నియాన్ లాగా ఉండాలనుకుంటది పది. క్లోరిన్ ఏం చేస్తుంది? ఆర్గాన్ లాగా ఉండాలనుకుంటది పద్దెనిమిది. అంటే క్లోరిన్ కు ఒక ఎలక్ట్రాన్ కావాలి, సోడియం కు ఒక ఎలక్ట్రాన్ ఎక్కువ ఉందన్నమాట. అప్పుడు సోడియం ఏం చేస్తుంది? క్లోరిన్ కు ఒక ఏం చేస్తుంది? ఎలక్ట్రాన్ ఇస్తుంది. అప్పుడు సోడియం క్లోరిన్ కు మధ్యన ఒక బాండ్ ఏర్పడుతుంది, అయానిక్ బాండ్ అన్నమాట. సోడియం ఏమో మెటల్ యాటమ్, క్లోరిన్ ఏమో నాన్ మెటల్ యాటమ్. అంటే metal atom donating electron to non metal atom. లోహ మూల పరమాణువు అలోహ పరమాణువుకు ఒక ఎలక్ట్రాన్ ఇస్తుంది. అలా ఇవ్వడం వల్ల ఏర్పడ్డదే ఏంటిది అమ్మ అంటే అయానిక బంధం. సో ఇక్కడ నేను డెఫినేషన్ రాస్తున్నామా. సో ఇక్కడ ఏమవుతుంది? Metal atom metal atom donating, metal atom donating electrons to non metal atom, non metal atom. So then then ionic bond, then ionic bond is forming, is forming between, between the atoms, between the atoms. Okay, కాబట్టి ఎలక్ట్రాను ఒక లోహ పరమాణు అలోహ పరమాణువుకు ఎలక్ట్రాన్లను ఇవ్వడం వల్ల ఏర్పడినటువంటి బంధమే అయానిక బంధం. కాబట్టి సోడియం క్లోరైడ్ లో ఏర్పడినటువంటి బంధం అయానిక బంధం. ఇందులో ఏమైంది? ఎన్ఏ ప్లస్ వన్ గా సిఎల్ మైనస్ వన్ గా మారిపోయింది. అంటే సోడియం ఏం చేసింది? ప్లస్ వన్ అంటే ఒక ఎలక్ట్రాన్ ఇచ్చింది. క్లోరిన్ అనేది ఏం చేసింది? ఒక ఎలక్ట్రాన్ తీసుకుంది. అట్లా కాకుండా మరి ఇక్కడ కోవలెంట్ బాండ్ అంటే ఏంటి? కోవలెంట్ బాండ్ అంటే ఏమిటి? కోవలెంట్ బాండ్ అంటే ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, నేను హైడ్రోజన్ క్లోరైడ్, హైడ్రోజన్ ఒక ఎలక్ట్రాన్ కావాలి, క్లోరిన్ కూడా ఒకటి కావాలి. ఎందుకంటే ఇది ఒకటి తీసుకుంటే హీలియం అవుతుంది, ఇది ఒకటి తీసుకుంటే ఆర్గాన్ అవుతుంది కదా. అప్పుడు ఏం చేసినాయి? హైడ్రోజన్ ఒక ఎలక్ట్రాన్, క్లోరిన్ ఒక ఎలక్ట్రాన్ ఇక్కడ పెట్టి ఒక ఎలక్ట్రాన్ పేరును. సో ఇప్పుడు చూడండి, ఇక్కడ జనరల్ గా దీని దగ్గర ఎన్ని ఉన్నాయి? ఇప్పుడు దీని దగ్గర సిక్స్టీన్ ఉన్నాయి, ఎందుకంటే ఒకటి ఇక్కడ పెట్టింది కదా, దీని దగ్గర ఉన్నది. ఇప్పుడు ఈ ఎలక్ట్రాన్ జంటను రెండు పంచుకుంటున్నాయి. ఇలా ఎలక్ట్రాన్ జంటను పంచుకోవడం వల్ల ఏర్పడినటువంటి బంధాన్ని సమయోజనీయ బంధం. సో ఇక్కడ ఏమవుతుంది? టూ ఆటమ్స్, టూ ఆటమ్స్ యాక్చువల్గా నాన్ మెటల్ ఆటమ్స్ మధ్యన ఏర్పడుతుంది. Two non metal atoms are sharing, two non metal atoms are sharing electron pair, electron pair equally, సమిష్టిగా పంచుకుంటున్నాయి equally. Then covalent bond, covalent bond is forming, then covalent bond is forming, bond is forming. కాబట్టి ఇక్కడ రెండు అలోహ పరమాణువులు ఒక ఎలక్ట్రాన్ జంటను సమిష్టిగా పంచుకోవడం వల్ల ఏర్పడిన బంధమే సమయోజనీయ బంధం. చూడండి, ఇక్కడ ఈ కోవలెంట్ బాండ్ అనేది మళ్ళీ టూ టైప్స్ అమ్మా. కోవలెంట్ బాండ్ అనేది మళ్ళీ టూ టైప్స్. ఎట్లా? ఒకటి polar covalent bond, non polar covalent bond.
Non polar covalent bond. చూడండి, ధ్రువ సమయోజనీయ బంధం, అధ్రువ సమయోజనీయ బంధం. ధ్రువ సమయోజనీయ బంధము అంటే ఏంటంటే డిఫరెంట్ ఆటమ్స్ అన్నమాట. అన్లైక్ ఆటమ్స్, అన్లైక్ ఆటమ్స్ మధ్యన ఏర్పడితే ధ్రువ సమయోజనీయ బంధం. లైక్ ఆటమ్స్ మధ్యన, సేమ్ ఆటమ్స్ మధ్యన ఏర్పడితే అధ్రువ సమయోజనీయ బంధం. అంటే వేర్వేరు పరమాణువుల మధ్యన ఏర్పడ్డది ధ్రువ సమయోజనీయ బంధం, ఒకే రకమైన పరమాణువుల మధ్యన ఏర్పడ్డది అధ్రువ సమయోజనీయ బంధం. ఎట్లా? హెచ్ టూ కానీ ఓ టూ కానీ, ఓకేనా, సిఎల్ టూ కానీ ఎన్ టూ కానీ, ఇది మనకు ఏమైతుందమ్మా అంటే అధ్రువ సమయోజనీయ బంధం, నాన్ పోలార్ అనమాట. అట్లా కాకుండా హెచ్సిఎల్ హైడ్రోక్లోరిక్ ఆమ్లం కావచ్చు, హెచ్ఎఫ్ త్రీ హైడ్రోజన్ ఫ్లోరైడ్ కావచ్చు, ఇలా హెచ్ఎఫ్ అనుకుందాం, ఓకేనా. అలాగే బిఎఫ్ త్రీ అనమాట. సో ఇలా బోరాన్ ట్రైఫ్లోరైడ్ కావచ్చు. ఇలాంటి మధ్యన వేర్వేరు పరమాణువుల మధ్యన ఏర్పడ్డది ఏంటిదమ్మా అంటే ధ్రువ, ఒకే రకమైనటువంటి దాంట్ల మధ్య ఏర్పడ్డది ఏంటిది అధ్రువ. అలా కాకుండా ఇక్కడ చూడండి, ఇక్కడ కోఆర్డినేటివ్ కోవలెంట్ బాండ్, ఓకేనా, coordinative coordinative covalent bond. Coordinative covalent bond ఎట్లా ఏర్పడుతుంది అనేటటువంటి విషయానికి వచ్చినట్లయితే it is between between two compounds two compounds ఇది రెండు సమ్మేళనాల మధ్యలో ఏర్పడుతుంది, ఓకేనా. One compound one compound loses loses electron and other compound other compound gains electrons gains electron. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, ఈ అమోనియా అమోనియా ఉంది, కమా అమోనియా దగ్గర చూడండి ఎన్హెచ్ త్రీ ఉంది, బోరాన్ ట్రైఫ్లోరైడ్ ఉంది. ఎన్హెచ్ త్రీ దగ్గర ఒక ఎలక్ట్రాన్ పేర్ ఖాళీ ఉంటుంది, బోరాన్ దగ్గర ఒక ఎంటీ ఆర్బిటాల్ ఉంటుంది. అమోనియా నుండి ఏమవుతుంది, బోరాన్ ట్రైఫ్లోరైడ్ కు ఒక ఎలక్ట్రాన్ పేర్ అనేది డొనేట్ అవుతుంది. అప్పుడు ఈ అమోనియా బోరాన్ ట్రైఫ్లోరైడ్ల మధ్యన ఏర్పడేటటువంటి బంధమే సమన్వయ సమయోజనీయ బంధం. అంటే రెండు సమ్మేళనాల మధ్యన ఏర్పడే బంధం. రెండు సమ్మేళనాల్లో ఒకటి ఎలక్ట్రాన్ జంటనిస్తే ఇంకో ఎలక్ట్రాన్ జంట తీసుకుంటుంది. రెండు మూలకాల్లో ఒక పరమాణు ఎలక్ట్రాన్లను ఇస్తే ఇంకోటి తీసుకుంటే అయానిక బంధం. రెండు మూలకాలు రెండు పరమాణువులు ఒక ఎలక్ట్రాన్ జంటను పంచుకుంటే సమయోజనీయ బంధం. అదే కాకుండా రెండు సమ్మేళనాల మధ్యన ఒక ఎలక్ట్రాన్ జంట మార్పిడి జరిగితే అది కోఆర్డినేటివ్ కోవలెంట్ బాండ్ అవుతుంది అనమాట. చూస్తూనే ఉండండి మీ physics Ramesh sir valuable videos మీకోసం. Thank you, thank you very much.